హాయ్ అండి, again welcome to Vanaja's food hub. మళ్ళా మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మే జూన్ నెలల్లో మనం ఆవకాయ పెట్టుకోవడం పరిపాటే కదండి. ప్రతి సంవత్సరం కొత్త ఆవకాయ పెట్టుకోవడం, అలానే మనం కొత్త ఆవకాయ పెట్టుకుంటున్నాం. చూడండి మా ఇంట్లో ఎలా చేశారో. రెండు మానికల ముక్కలు తీసుకున్నామండి. బాగా పులుపు ఉండే మామిడికాయలు తీసుకోవాలి, చిన్న రసాలు తీసుకుంటాం మేమైతే. మంచి పులుపున్న కాయలు తీసుకుని మనం వీడియోలో చూస్తున్న విధంగా శుభ్రంగా ముక్కల్ని తుడిచి శుభ్రం చేసుకున్న తర్వాత ఒక పెద్ద పాత్ర తీసుకుని పెద్ద పాత్రలోకి మనం చేయి తిరగా కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా తీసుకుని ఒక్క మానిక్కి రెండు గిద్దలు ఉప్పు, రెండు గిద్దలు కారం, రెండు గిద్దలు ఆవపిండి, ఒక పావు గిద్ద మెంతిపిండి యాడ్ చేసుకుంటామండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, రెండు మానికలు కాబట్టి మనం నాలుగు గిద్దలు ఆవు పిండి వేస్తున్నాం. వీడియోలో చూస్తున్న విధంగా నాలుగు గిద్దలు ఆవు పిండి, ఒక అరగిద్ద మాత్రమే మెంతిపిండి వేస్తున్నామండి. ఇది మెంతిపిండి, ఒక అరగిద్ద మెంతిపిండి వేసుకోవాలి. జస్ట్ టేస్ట్ కోసమే, గ్రేవీ కోసం ఆవు పిండి వేస్తామండి. మెంతిపిండి కూడా వేసిన తర్వాత ఇప్పుడు మనం ఉప్పు కారం ఆ గిద్దతోనే కొలిచి పోసుకోవాలండి. ఎవరైనా ఈ కొలతలతో ఈజీగా చక్కగా సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి పెట్టుకోవచ్చు. నాలుగు గిద్దలు కారం, నాలుగు గిద్దలు ఉప్పు మనం కొలిచి పోసుకోవాలండి. వేసిన తర్వాత నాలుగు గిద్దలు కారం వేసాం కదండి, నాలుగు గిద్దలు ఉప్పు కూడా మంచిగా కొలిచి పోసుకుంటున్నామండి మనము. మనకు ఒక గిద్ద డబ్బా, ఒక మానిక డబ్బా ఉంటే చాలండి మన ఇంట్లో. అస్సలు వంటలు చేయడం రాని వాళ్ళు కూడా పచ్చడి చక్కగా చెక్కు చెదరకుండా కలుపుకోవచ్చు. ఇక్కడ పాటించాల్సిన టిప్ ఏంటంటే మనం తీసుకునే పాత్ర కానీ మన చేతులు కానీ కొంచెం కూడా తడిగా ఉండకూడదు. మన చేతులు పొడిగా ఉండాలి, మనం తీసుకునే పాత్రలు కూడా పొడిగా ఉండాలి. మన కొల పాత్రలు ఏవైతే ఉన్నాయో ఆ గిద్ద డబ్బాలు కూడా పొడిగా ఉండాలండి. తడి తగిలితే పచ్చడి నిలువ ఉండదు కాబట్టి. చూస్తున్నారు కదా, నాలుగు గిద్దలు ఉప్పు, నాలుగు గిద్దలు కారం, రెండు మానికలు కాబట్టి ఈ కొలతతో కలుపుతున్నాం మనం.
అది ప్యూర్ సాల్ట్ అండి. పింక్ సాల్ట్ హెల్త్కి చాలా మంచిది అంటున్నారు కాబట్టి వీలైతే మీరు ఆ సాల్ట్ యూస్ చేయడానికి ట్రై చేయండి. మంచిగా కొలిచి పూసుకున్న తర్వాత ముక్కలన్నిటికీ సరిపడా మనం ఒక కేజీ సుమారు రెండు మానికలకి నూనె కలపాలండి. మనకి నూనె ఉప్పు ఎప్పుడైతే సరిపడా పచ్చడికి పడతాయో మనకి సంవత్సరం పాటు పచ్చడి అస్సలు చెడిపోదండి. చక్కగా రంగు కూడా మారకుండా ఉంటుంది. మనం కారం కూడా లాస్ట్ ఇయర్ది అలా కాకుండా ప్రీవియస్ ఇయర్ కారం అట్లాంటివి వాడకుండా ఫ్రెష్గా అప్పుడు పట్టించుకున్న కారం వాడుకోవాలండి. తీసుకునే కారం ఘాటుగా ఉంటే మనకి పచ్చడి కూడా టేస్టీగా ఉంటుంది, మరి చప్పగా పడిపోయినట్టు ఉండదు. మంచిగా నూనె కూడా పోసిన తర్వాత చక్కగా అన్ని ముక్కలు కలిసేలాగా చేయి తిరగా కలపాలండి. ప్రతి ముక్క ముక్కకి గ్రేవీ ఉండేలాగా కలుపుకోవాలండి. మనం కేజీ నూనె వేసాం కదండి, మనకి మళ్ళీ ముక్కల్లో నుండి ముక్కలకి సాల్ట్ ఎప్పుడైతే తగులుతుందో మనకి ఆ ముక్కల్లో నుండి కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది మనకి త్రీ డేస్ లోపు. కాబట్టి మనం ఏంటంటే ఫస్ట్ ఒక కేజీ సుమారు నూనె కలిపి ముక్కలు బాగా పట్టించి ఒక త్రీ డేస్ కదలకుండా పెట్టుకోవాలి. మేమైతే పావు కేజీ వెల్లుల్లి రెబ్బలు ఆ విధంగా తోలు తీసినవి వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వెల్లుల్లి ముద్ద ముద్దలాగా యాడ్ చేసుకోవాలండి. కొన్ని వెల్లుల్లిపాయలు వెల్లుల్లి ముద్దగా దంచి వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వెల్లుల్లి రెబ్బల పళంగానే వేసుకోవాలి. అసలు ఆ కొత్త ఆవకాయలో వెల్లుల్లి రెబ్బలు ఊరినప్పుడు ఎంత టేస్ట్ ఉంటాయండి, నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వెల్లుల్లి మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా, అందుకే ఎక్కువగా ఆవకాయలో వేస్తాము. పైకి కిందకి మంచిగా కలబెట్టుకోవాలండి. కలయబెట్టి ఒక త్రీ డేస్ మన పచ్చడి కదిలించకుండా మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. దాని తర్వాత ఆయిల్ బయటికి తేలుతుంది. అప్పుడు ఆయిల్ ముక్కలకి సరిపోయిందా, గ్రేవీ సరిపడా ఉందా లేదా చూసుకోవచ్చు మనం. ఆయిల్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, మరి ఆయిల్ ఎక్కువైనా కూడా అంత టేస్టీగా ఉండదండి. స సమపాళ్లలో ఉంటాయి ఇలాగైతే అన్నీ. త్రీ డేస్ తర్వాత మనం పచ్చడిని జాడీలోకి సర్ది పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే కొత్త ఆవకాయ పచ్చడి ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. సంవత్సరాంతానికి వచ్చాక మనం తినే ఆవకాయ కన్నా సంవత్సరం మొట్టమొదట్లో పెట్టినప్పుడు తింటున్న ఆవకాయ ముక్కలు కొబ్బరి ముక్కల్లాగా తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించే విధంగా ఉంటుందండి ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి.
చాలా అంటే చాలా ఎమ్మీ టేస్టీ ఆవకాయ రెడీ అయిపోయింది.
అవి పంపిస్తావా పచ్చడి
త్రీ డేస్ కదిలించకుండా పక్కన పెట్టి దాని తర్వాత జాడీలో సర్ది పెట్టుకుందాం.
ప్లాస్టిక్ డబ్బాలు వేసేస్తే.